Manchu Vishnu ఫ్యామిలీకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. విష్ణు ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ ఎప్పుడు బయటికి వచ్చినా కూడా అవి నిమిషాల్లో వైరల్ అయిపోతూ ఉంటాయి. విష్ణుది లవ్ మ్యారేజ్. ఆయన భార్య పేరు విరానిక. వీరికి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అయితే విష్ణుతో పాటు విరానిక కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన బిజినెస్కి సంబంధించిన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ ఫొటోస్ను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతం విరానిక ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. ఆమె సిస్టర్ నైనిక పెళ్లి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. నిన్న నైట్ తన సిస్టర్ మ్యారేజ్ గోవాలో అంగరంగ వైభవంగా జరిగింది.
నిన్న
దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ విరానిక షేర్ చేసుకుంది. ఆ మ్యారేజ్ లో సంగీత్ ఈవెంట్ అలాగే హల్దీ ఈవెంట్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ తో పాటు ఫ్యామిలీ ఫొటోస్ ను కూడా షేర్ చేసుకుంది.
ఫ్యామిలీ
ఫ్యామిలీ పిక్ తో పాటు విరానిక తన ట్విన్ డాటర్స్ తో ఉన్న ఫోటో బాగా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. మరి ఈ వీడియోలో విరానిక సిస్టర్ నైనిక వెడ్డింగ్ మూమెంట్స్ ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.